కడపజిల్లా ప్రొద్దుటూరు పురపాలక సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. పురపాలక కమిషనర్ మల్లికార్జునకు 13వ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపల్ అధికారులకు డబ్బులు అందుతున్నాయంటూ ఇర్ఫాన్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. దీనిపై కమిషనర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరాధార ఆరోపణలు సరికాదన్నారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని కౌన్సిలర్ ఇర్ఫాన్ ఆరోపించారు. వాగ్వాదం పెరగడంతో ఇన్ఛార్జి చైర్మన్ సమావేశాన్ని 20 నిమిషాల పాటు వాయిదా వేశారు.
కానీ ఏ అంశాలు అంటే అదే తీసుకుని వస్తారు. మళ్ళీ అదే మీద నిరాధార ఆరోపణ. నువ్వు ఆయన చూపించకపోతే అది చూపే, నేను ఈడే కూర్చోంటాను. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక లెటర్ ఒకసారి లేదు లేదు మేము ఒప్పుకోం.
ఇది ఎంక్రోచ్మెంట్ నేను తొలగిస్తాను, మీరే తొలగించుకోండి, లేదంటే నేను తొలగిస్తా అంటాడు. ఇంకో కమిషనర్ వచ్చి ఇది ఎంక్రోచ్మెంట్ లేదు అంటాడు. ఎవరు కరెక్ట్ ఎవరు రాంగో ఇప్పుడు చెప్పండి.
ఒక అంశం మీద ఆధారంతో మాట్లాడతారు. ఇప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ ఇచ్చేది కమిషనర్ కాదు. ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది కమిషనర్ కాదు. అక్కడ సర్వే ఉంటాడు, సర్వే ఇచ్చిన రిపోర్ట్ కమిషనర్ ఇస్తాడు. ఊరికే కూర్చో మాట్లాడకూడదు. ఏం కాదు, ఊరికే కూర్చో ఉంటావా? కౌన్సిల్ దీని మీద ఒకసారి తీర్మానం చేసింది. ఫలానా జిల్లా సర్వే సర్వే చేయడం చేపిద్దాం, తప్పేముంది. అంతేగాని దాన్ని బేస్ చేసుకొని అధికారులకు ప్రతి నెల అందుతున్నాయంటే which is objection.